రామగుండం RTS B రీజనల్ ఎన్నికలు శనివారం జన్కో అధ్యక్షులు k కోటేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ ఎన్నికలకు ఎన్నికల అధికారిగా జన్కో కార్యదర్శి దుర్గా అశోక్ వ్యవహరించగా, ఎన్నికలను రాష్ట్ర అధ్యక్షులు వేమునూరి వెంకటేశ్వర్లు, వర్కింగ్ ప్రెసిడెంట్ సంగె సుధీర్ సమక్షంలో నిర్వహించారు. యూనియన్ నిబంధనలను అనుసరించి అత్యంత పారదర్శకంగా జరిగినటువంటి ఎన్నికలలో ఆర్టీఎస్ రీజనల్ నూతన బాడీని ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. రీజనల్ అధ్యక్షులుగా ఎండి సలీం, వర్కింగ్ అధ్యక్షులుగా ఎస్డి ఆరిఫ్, రీజనల్ కార్యదర్శిగా ముఖ్యర శ్రీనివాస్, రీజనల్ సెక్రటరీగా ఆడెపు శ్రీనివాస్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రధాన నాయకులు ఎన్నికల అనంతరం ఉపాధ్యక్షులు, అడిషనల్ సెక్రటరీ, ఆర్గనైజింగ్ సెక్రటరీ, ట్రెజరర్లను హాజరైన సభ్యుల ఆమోదంతో పూర్తి స్థాయి కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. Vemunuri Venkateswarlu state president, Sange Sudheer state working president, K Koteswararao, M Maisaiah, Vijay Bhaskar Reddy, D Ramesh తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.